కెమెరా పెట్టాను నేనేమన్నా?
మా డాడీ ఎంతైనా ఒకటి, మా డాడీ నన్ను చాలా మంది ఏడిపిస్తారు అందరితో, ఎందుకు దెబ్బలు
ఎందుకని నైట్ మీద కూడా స్కిట్ చేశారా మీరు? నైటీలు వేసుకొని?
నేను నైట్ ఒకప్పుడు మా డాడీ ఒకప్పుడు నేను ఇన్ననారులో కృష్ణారులో నేను నైట్ వేసి తిరిగాను.
నైట్ మా డాడీ.
నేను చీర కట్టుకుని తిరిగితే మా డాడీ ఎందుకురా చీర కట్టుకుని తిరిగావు అన్నాడు. అయితే నాకు మా డాడీ భయం, మాది కృష్ణాడన్న భయం ఎక్కువ. ఆ భయానికి నన్ను మా డాడీ కోపం వచ్చి నువ్వు నాతో మాట్లాడుకుని నన్ను ఆడదాను అని అనుకున్నా, మొగోడుగా ఉండాలని నైట్ తీసమని చెప్పాడు. అప్పటి నుంచి నేను నైట్ చీర కట్టుకోను. మా డాడీ పరువు తీను, మా డాడీ పరువు కావాలి.
అంటే నైట్ చీర కట్టుకోరా?
నేను ఎవరిని సంటి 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 చంటుకూరండి.
Thank you so much చంటి కుర్రాడు.
బిగ్ బాస్ నేను బాగుందా చూసావా?
నన్ను అన్యాయం చేసావు కదరా, అడి చేసి శ్రీముఖికి పెట్టావు కదరా లింకు.
అదే కదా.
అలా ఆయన అసలు
బెజవాడ కృష్ణ గారు పార్టీ లేదా మరి శ్రీముఖిని పెళ్లి చేసుకున్నారు.
దానికి మళ్ళీ మరి సినిమా పెట్టుకోవాలి. మహేష్ బాబు గారికి రాజమౌళి గారికి అస్సలు పడనప్పటికి కూడా ఇష్టం లేకపోయినా సరే RRR cinema చూసి మహేష్ బాబు గారు పడిపోయారు. మహేష్ బాబు నాటు నాటు సాంగ్ చూసి ఇంటర్నేషనల్ అవార్డు వచ్చేసింది జూనియర్ ఎన్టీఆర్. మరి మహేష్ బాబు లాంటి స్టార్ హీరోకి ఎలా ఉంటుంది? అసూయ పుట్టదా? తాను కూడా రాజమౌళి గారి దాంట్లో నటించాలి అని డిసైడ్ అయిపోయారు. రాజమౌళి గారు కూడా ఆ విషయం అర్థం చేసుకొని సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి తగినటువంటి స్టోరీ కూడా తయారు చేయించారు.
కుమార్ గారు బాయ్. ఇంకా
చెప్పు, ఎక్కడి నుంచి రాబోలే ఈ పక్కన ఉంటారు. మరి అన్న నాది కాదన్న, షార్ట్లు కూడా పెట్టను అన్న, పెద్ద వీడియో పెట్టను, షార్ట్లు కూడా పెట్టను అన్న, షార్ట్స్ పెట్టలేదే.
కృష్ణ గారు బాయ్.
మరగానే పిలిచింది ఫస్ట్. ఆడు ఫస్ట్ పాడు ఫస్ట్ కదా.
పెద్ద వీడియోలు పెట్టు, షార్ట్స్ వీడియోలు కూడా పెట్టు. ఏదో ఒకటి చెప్పు. ఉండను పెట్టాను, ఏం పెట్టు.
ఏం చెప్పాలా? వరికి వరికి ఆడు ఇరికిచ్చాడు ఇప్పుడు.
ఓకే,
ఆగు.
ఉండిపోరుగా మీరే అక్కడ
ఫేమస్ అయ్యారు. మేమెందుకు ఉంటాము?
పోండి పోండి, మంచిగా రండి.
వస్తాం, డైలీ వస్తాం. బిగ్ బాస్ ఉన్న రోజు.
రండి.
పిల్లల్ని మామక్కలే పెడతావు వీడియో ఆడ పెట్టుకోకుండా.
సరే అన్న, రేపే రావాలి షార్ట్ వీడియో.
ఇక్కడ ఉండి మీరు అంతా ఇటు ఊరికే పెడతాం మా
షార్ట్ వీడియోస్
షార్ట్ వీడియో
బాబు లైవ్లు పెట్టి వాళ్ళు అందరితో
కావాలంట. Please wanted
లైవ్లు వీడియోలు
బాబు.
short videos only.
పెట్టుకోండి. రేపు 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 సరే కానీ
అరే లైవ్ పెట్టుకున్నా కదా పక్కకి పోండి, ఇక్కడ మధ్యలో దీపాకండి లైవ్లు.
ఓకే. కానీ కానీ తమ్ముడు జరగట
పాపం ఇప్పుడు దాకా అరిసి అరిసి ఉన్నారు, అప్పుడే వాటర్ అయినా తాగారా?
అందుకని రేపు.
లేకపోతే
మరి మీరు తీసుకో డబ్బులు వేసి కదా పెద్ద ఛానల్లో ఏ డబ్బులు అండి.
ఇస్తాం డెఫినెట్లీ. మీలాగా మేము వాడుకొని వదిలేయం.
సరే సరే ఇవ్వండి, మరి ఇవ్వండి.
మీలాగా మేము వాడుకొని
చెప్పరు.
కాదురా.
దొంగ.
యూట్యూబ్
నేను చెప్పేది అది కాదు.
చంటి కుర్రాడు నీకు నీ పేరు పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నాడు.
నేను చూపిస్తాను, నేను
ఇచ్చాడా నీకు డబ్బులు?
ఎవరెవరు ఇచ్చారు చెప్పు ఫస్ట్. ఆమె ఇచ్చిందా? ఇచ్చిందా?
ఇప్పుడు ఇస్తా నేను మళ్ళీ.
ఆమె ఇచ్చిందా అని అడిగాం అంతేగాని ఇప్పుడు ఇస్తా కదా.
వచ్చిందా ఇప్పుడు? ఎందుకు ఇస్తుందా?
సరే, కుర్చీ తాతకి నేను 100 ఇచ్చా, మీరు ఇచ్చారా? వీడియో తీసుకుని ఇప్పుడే.
నేను మొన్న కూడా ఇచ్చిన ఒక
కుర్చీ తాత
ఆయన వచ్చిందే 2 రోజులు.
తాగడానికి ఇచ్చారా మీరు?
మాట్లాడితే అబద్ధాలు చెప్తారు.
మీరు ఈ రోజు వచ్చారు, మీరు రోజు ఇచ్చేది నేను వాడికి అడుగుండి.
నీకు ఒక ఇంటర్వ్యూ పంపిస్తా, అదే ఆయన గురించి ఒక హీరోతోని మాట్లాడినా, ఆయన దగ్గర ఉంటే పంపిస్తా. అట్లా మేము అలాంటివి మాట్లాడతాం.
సెలబ్రిటీ
పైసలు ఇస్తే సెలబ్రేట్, నా సెలబ్రేట్.
150 ఇచ్చేది కావచ్చు అంటే మీరు నేను నా డబ్బులు ఇస్తా వాడికి.
ఇప్పుడే చూపిస్తా.
ఎప్పుడు టిఫిన్ కొని ఇస్తా, అన్నం
ఇచ్చిండా? ఇచ్చిండా?
అతనే రమ్మన్నాడు.
చెప్పు, ఎంత ఇచ్చిండు కుమారు? ఏమిలే? ఇదో కుమార్ ఇల్లంట కదా.
మన దగ్గర ఉంటే తీసుకుంటాడు, మన దగ్గర తీసుకుంటాడు.
కాదు, ఇచ్చిండా కుమార్ నీకు డబ్బులు?
రమ్మ ఇప్పుడు రమ్మని, ఇప్పుడే
ఏమంటాడు? గరీబ్
వదిలే అన్న, మా
అందరూ కూడా యూట్యూబ్ అందరూ గరీబ్ వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఎంతో
తమ్ముడు మీ అన్ననే
డబ్బులు మాత్రం ఆడకూడదు. ఏదో
కృష్ణ గారు
కాదు, మీ అన్న ఎప్పుడన్నా నీకు షాపింగ్ చేయించిందా? ఒక బట్టలు కొనిచ్చిందా? ఒక డ్రాయర్ కొనిచ్చిందా నీకు?
అబద్ధం చెప్పకూడదు చంటి గారు.
చెప్పు, నిజం చెప్పు.
రేపటి నుంచి
బుక్క పలగొడతాడు, అబద్ధం చెప్తే బుక్క పలగొడతాడు.
ఇద్దరు ఆడుకున్నాం కానీ గరీబ్ అబ్బా ఆయన దగ్గర
కాదు కాదు, రేపటి నుంచి నీ వీడియోలు రావు, ఇంకా పెట్టం మేము.
లేదు, తీలే.
తీలే కదా, ఇలా కదా.
అన్నం అన్నం గుళ్ళు తిన్నాం, అన్నం గుళ్ళు తిన్నాం.
ఇద్దరిది ఒకటేనండి.
ఇద్దరు ఎందుకంటే ఆపద ఆడకూడదు. అన్నం
డబ్బులు ఇవ్వలేదా?
ఇద్దరు గుళ్ళు అడుక్కున్నాం, గుళ్ళు ఇద్దరు ఆడుకున్నాం, ఆడుకున్నాం ఇద్దరు.
గుళ్ళో ఇద్దరు అడుక్కున్నారా?
అయ్యా ధర్మం చేయండి, ధర్మం చేయండి.
150 అయ్యా, అయ్యా 10
అయితే నమస్కారం. ఈ రోజు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
వెనక్కి
ఈ రోజు అందరూ కూడా చాలా మంది కూడా
చూసారు కదా, 5 రూపాయలు ఈడు. అయ్యా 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 అయ్యా, పరిస్థితి బాగానే ఉండవయ్యా అయ్యా, 5 రూపాయలు ఈరా. చూసావా? అయ్యి వదలరా, వదిలి పెట్టు పెట్టు. 5 రూపాయలు రూపాయి కూడా ఇటు.
రూపాయి కూడా ఇవ్వట్లే.
ఎవరు డబ్బులు ఎవరు ఏమి ఎవరు
నాకు ఇప్పుడు నాకు ఇస్తాడు.
అనికి ఎలా అనికి ఇస్తా, 5 రూపాయలు చిల్లర ఉన్నాయి ఇస్తా.
మన వాళ్ళు ఇబ్బంది పెడతారు అందరూ.
నేను ఇస్తా, నా దగ్గర ఉంటే నేను ఇస్తా. ఇంతకుముందు కుర్తాలకు ఇవ్వ ఇచ్చిన, విన్నావా? కుర్తాలకు ఇవ్వ ఇచ్చిన.
కొడకని చెప్పు, వద్దు. ఆ జనాలు మళ్ళీ వచ్చి పడతారు. కొడకని ఏ రోజు చెప్పను, కొడతాను.
ఏ పాములు గీములు ఉంటాయి నోరు ముయ్యి, ఏముండవు.
ఏముండవు ఏముండవు.
ఆ బూటిని కూర్చుకో, కూర్చో కూర్చో. నేను వస్తాను, కొద్దిగా జరిగింది, నేను వచ్చాను.
రా ఇట్రా, ముందుకు రా. ఏ ముందుకు రా, ముందుకు రా చంటి కుర్రాడా, ముందుకు రా ఇంకా.
ఏ ముందుగా వెనకే ఉండు.
ఓకే, ఫోకస్ అవుద్దా?
చెప్పు చంటి కుర్రాడా, ఆ బెలూన్ ఎందుకు తెచ్చుకున్నావు ఈరోజు నువ్వు?
బెల్లింతో ఆడుకోవాలని తెచ్చుకున్నాను.
బెలూన్తో ఆడుకుంటావా?
ఒక్కోసారి బొమ్మలతో అంటే ఊకే బొమ్మలతో ఆడుకోవాలి కదా, మరి అందరికి ఇప్పుడు ఈ బెల్లింతో ఆడుకోవాలి, గిలిగించగలతో ఆడుకోవాలి అప్పుడే. లేదు ఒకేదైనా ఒకేసారి ఆడుకుంటే ఎవరన్నా ఒక నమ్మరు. ఇప్పుడు అన్ని వెరైటీ రకరకాల వెరైటీగా ఆడుకోవాలి. వెరైటీగా ఆడుకుంటేనే నా తేడా తెలుస్తుంది అందరికీ.
ఓకే.
ఇప్పుడు ఇది ఉంది, ఇగో ఉందా, ఎలా ఉంది,
మ్యాటర్ లేదు. ఏయ్ ఏయ్ భలే ఉంది, భలే ఉంది అసలు.
ఎలా ఉంది
అసలు పోయి అది పోయి మళ్ళీ
అలా అన్నమాట. అలా ఆడుకుని ఒకటే కోరిక చెప్పింది కంట్రీ నుంచి మా కంట్రీ మారినని చెప్పింది చెప్పదాలని.
కాదు, నీ వీడియోలు పెడితే ఎవరు లైకులు
రే రావుతురా
అదే
కొట్టట్లేదు ఎందుకు?
మధ్యలో,
నువ్వు కొడతారు యూట్యూబ్.
నీ వీడియోలు
రే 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 రావుతురా మధ్యలో మాట్లాడు, ఏం చేయకు సార్.
మధ్యలో ఎవరు వచ్చారు?
మామూలు కొట్టడం వచ్చామంటే మాత్రం ఏమన్నా మాట్లాడినా పిచ్చ కూడా కొడేస్తాం.
ఎంత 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 కొన్నావు అది?
అది
ఎంత కొన్నావు అది?
నాది.
మధ్యలో అంటే నాకు నీ వల్లనే కొట్లాటలు అవుతున్నాయి.
రేయ్
అదొకటి ఉందా? అదే ఒకసారి పట్టుకుంటా మళ్ళీ.
సార్ కాసేపు పట్టేసుకో, మళ్ళీ నేను శర్మ గారి దగ్గర పోతా 10 నిమిషాల తర్వాత.
మళ్ళీ ఇంకోటి ఏమైనా ఉంటే.